People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు నామినేషన్ దాఖలు. ఫ్రీ మూమెంట్ తొలి రోజే మణిపూర్లో నిరసనలు, భద్రతా దళాలతో కుకీల ఘర్షణ. బలవంతపు మతమార్పిడికి పాల్పడితే మరణశిక్ష, మధ్యప్రదేశ్ సీఎం హెచ్చరిక. గోల్డ్ స్మగ్లింగ్ కేసులో టేక్ ఓవర్ చేసిన సీబీఐ, రన్యారావుకు బిగుస్తున్న ఉచ్చు. ఫిబ్రవరిలోనే రికార్డు స్థాయిలో భానుడి భగభగలు, నూట ఇరవై నాలుగేళ్లలో అత్యధికమంటూ ఐఎండీ రిపోర్టు. సినీ నటుడు, జనసేన నాయకుడు కొణిదెల నాగబాబు ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఏపీలో ఖాళీ కానున్న ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిగా జనసేన అధ్యక్షుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాగబాబు పేరును ప్రకటించారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా నాగబాబు అభ్యర్థిత్వాన్ని మంత్రులు నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, విష్ణుకుమార్ రాజు బలపరిచి నామినేషన్ పత్రంపై సంతకం చేశారు. నామినేషన్ పత్రాన్ని నాగబాబు రిటర్న్ అధికారి వనితారాణికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, బొల్లిశెట్టి శ్రీనివాస్ తదితరులున్నారు. జాతుల ఘర్షణతో రగులుతున్న మణిపూర్లో శనివారం నుంచి ఫ్రీ మూవ్మెంట్ అమల్లోకి వచ్చింది. అయితే తమకు ప్రత్యేక పరిపాలన నెరవేరే వరకు స్వేచ్ఛగా తిరిగేందుకు అనుమతించవద్దని కుకీలు డిమాండ్ చేశారు. కాంగ్పోక్పి జిల్లాలో తమ పలు చోట్ల నిరసనలు జరిగాయి. కుకీ ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో భద్రతా దళాల రక్షణ మధ్య నడిపిన రవాణా బస్సులను నిరసనకారులు అడ్డుకున్నారు. వాహనాలపై రాళ్లు రువ్వారు. పలుచోట్ల రోడ్లను బ్లాక్ చేసేందుకు ప్రయత్నించారు. గో బ్యాక్ అని నినాదాలు చేశారు. కాగా కుకీ నిరసనకారులను చెదరగొట్టేందుకు భద్రతా దళాలు ప్రయత్నించాయి. ఈ సందర్భంగా ఘర్షణలు జరిగాయి. పలుచోట్ల సిబ్బంది లాఠీ చార్జీలు చేశారు. ఈ సంఘటనలో కొందరు కుకీ మహిళలు గాయపడ్డారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో క్లిప్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరోవైపు మణిపూర్లో ఏడాదిన్నర పైగా మైతై, కుకీ జాతుల మధ్య ఘర్షణలు కొనసాగాయి. వందలాది మంది మరణించారు. ఇళ్లు కోల్పోయిన వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. వారి కోసం భద్రతా దళాల రక్షణలో ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తున్నారు.
ఫిబ్రవరిలో సీఎం ఎన్ బిరేన్ సింగ్ రాజీనామా చేశారు. దీంతో మణిపూర్లో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి పాలన విధించింది. బలవంతపు మత మార్పిడిని సహించబోమని మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ అన్నారు. నిందితులకు మరణశిక్ష పడేలా చేస్తామని హెచ్చరించారు. దానికోసం మా ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకువస్తుందని చెప్పారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం జరిగిన ఓ కార్యక్రమంలో సీఎం మోహన్ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో బలవంతపు మత మార్పిడులను అనుమతించబోమని స్పష్టం చేశారు. మా అమాయక కుమార్తెలపై దారుణాలకు పాల్పడే వారిపై మా ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. వారిని బలవంతం చేస్తే వారిని మేం వదిలిపెట్టం. అలాంటి వారిని జీవించడానికి అనుమతించకూడదు. బలవంతపు మత మార్పిడులు చేసే వారికి మరణశిక్ష విధించే నిబంధన మత స్వేచ్ఛ చట్టంలో చేర్చడానికి మేం కృషి చేస్తున్నామని అన్నారు. కాగా లవ్ జిహాద్గా పేర్కొనే బలవంతపు మత మార్పిడులపై బీజేపీ పాలిత రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన వైఖరిని అవలంబిస్తున్నాయి. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఎనిమిదిన మధ్యప్రదేశ్ అసెంబ్లీలో మత స్వేచ్ఛ చట్టాన్ని ఆమోదించారు. అక్రమ మత మార్పిడులకు పాల్పడిన వారికి పదేళ్ల వరకు జైలు శిక్ష, యాభై వేల రూపాయల వరకు జరిమానా విధించే నిబంధన ఈ చట్టంలో ఉంది. అలాగే ఈ చట్టాన్ని ఉల్లంఘించి జరిగే ఏ వివాహం కూడా చెల్లుబాటు కాదు. దుబాయ్ నుంచి బెంగళూరు కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగిన రన్యారావును గత సోమవారం రాత్రి డీఆర్ఐ అధికారులు అరెస్ట్ చేశారు. ఆమె నుంచి పద్నాలుగు పాయింట్ రెండు కిలోల అక్రమ బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. తాను తరచుగా దుబాయ్, అమెరికా, యూరప్ వెళ్లేదాన్నని డీఆర్ఐ విచారణలో రన్యారావు అంగీకరించింది. ఈ క్రమంలో రన్యారావు వెనుక అక్రమ స్మగ్లింగ్ నెట్వర్క్ ఏదైనా ఉందా అనే కోణంలో డీఆర్ఐ ఆరా తీస్తోంది. ఈ కేసు విచారణకు డీఆర్ఐ సహకారంతో సీబీఐ రంగంలోకి దిగింది. దర్యాప్తులో భాగంగా రెండు టీంలను బెంగళూరు, ముంబై విమానాశ్రయాలకు పంపింది. విదేశాల నుంచి బంగారం అక్రమ రవాణాకు సహకరిస్తున్న స్మగ్లర్ల నేషనల్ నెట్వర్క్ను కనిపెట్టడంతో పాటు విమానాశ్రయాల దగ్గర వీరికి ఎవరి నుంచి సహకారం అందుతోందనే విషయాలపై సీబీఐ దర్యాప్తు జరపనుంది. కస్టమ్స్, పోలీసు, విమానాశ్రయ అధికారులతో సహా ప్రభుత్వాధికారుల ప్రమేయంపై ఆరా తీయనుంది. దర్యాప్తు తదుపరి దశలో రన్యారావును సీబీఐ కస్టడీలో తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.
పొద్దున తొమ్మిదింటికి బయటికి వెళ్లిన మాడు భగ్గుమంటుంది. సాయంత్రమైన భూమి సెగలు పొగలు కక్కుతుంది. మే నెల వచ్చిందా అని చూస్తే క్యాలెండర్ మార్చి కూడా దాటలేదు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎండల పరిస్థితి ఇలా ఉంది. భానుడు నిప్పుల వర్షం కురిపిస్తున్నాడు. మార్చి మొదటి నుంచే ముప్పై ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వచ్చే ఏప్రిల్, మే నెలలో ఎండల తీవ్రత మరింత పెరిగే ఆస్కారం ఉందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం లానినా పరిస్థితులు కొనసాగుతున్నప్పటికీ ఉష్ణోగ్రతలు అంతకంతకు పెరిగిపోతుండటంపై నిపుణులు కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే వర్షాకాలంలో సమృద్ధి వానలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా వాతావరణంలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నట్లు చెప్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.